మీరు ఒక డెబ్యూటెంట్ డైరెక్టర్, మీరు ఒక కొత్త హీరోని, కొత్త ప్రొడ్యూసర్ని ఇంట్రడ్యూస్ చేశారు. మీ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి?
ప్రొడ్యూసర్స్ కొత్త వాళ్ళు అంటే నేను బేసిక్గా షార్ట్ ఫిల్మ్స్ చేసేటప్పుడు కూడా నేను క్రౌడ్ ఫండింగ్లోనే చేసేవాడిని. షార్ట్ ఫిల్మ్స్ కూడా ఫ్రెండ్స్ సపోర్ట్ కానీ, తర్వాత ఇన్వెస్ట్మెంట్ కూడా. ఇప్పుడు షార్ట్ ఫిల్మ్ చేసినప్పుడు నాకు 1 లక్ష కావాలనుకో, 10 మందిని అడిగేవాడిని. సో ఇప్పుడు సినిమా తీసినప్పుడు కూడా సేమ్ అలాగే నాకు డబ్బులు వీళ్ళు ఇచ్చేవాళ్ళు, నేను లొకేషన్స్ని క్రౌడ్ ఫండింగ్ లాగా ఇప్పించుకున్నాను అనమాట. సో ఇప్పుడు నాకు ఆఫీస్ లొకేషన్ కావాలనుకో, నేను వెళ్ళి వాళ్ళని అడుగుతాను. సో ఆ రకంగా కూడా వాళ్ళు కాంట్రిబ్యూట్ చేస్తూ, సో క్రౌడ్ ఫండింగ్ లాగానే చేసాము. ఇది ఈ బర్డెన్ అంతా నా మీద పడింది. ఇంకా యాక్టర్స్ అంటే డెబ్యూట్ కొత్త వాళ్ళతో చేస్తే ప్లస్ పాయింట్ ఏంటంటే మన దగ్గర టైం బాగా ఉంటుంది. మనకు కావాల్సినంతసేపు ప్రాక్టీస్ చేస్తారు, రిహార్సల్ చేస్తారు, ఎప్పుడు కావాలంటే అప్పుడు అవైలబుల్గా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ప్యాషన్గా ఉంటారు కాబట్టి. సో నేను సెలెక్ట్ చేసుకున్నానంటే డెఫినెట్గా వాళ్ళ ప్యాషన్ ఉండి వాళ్ళకి ఫ్యూచర్ ఉంటుంది శశిధర్తో పని చేస్తే అనే వాళ్ళనే మనం టీంలో జాయిన్ చేసుకుంటాం. సో అలాగే మన హీరో లక్ష్మణ్ కూడా మన కర్నూలు అబ్బాయి. సో తను కూడా చాలా సిన్సియర్గా పనిచేశాడు, చాలా బాగా చేశాడు యాక్చువల్గా. విజువల్స్ కూడా, కెమెరామెన్ కూడా కొత్త డిఓపినే. మేము షార్ట్ ఫిల్మ్ చేసాం రైతన్నని. సో అన్న అందరం కలిసి ఒక స్టెప్ వేద్దాం, ఇంకా ఎట్లా ఎట్లయితే చూసుకుందాం అని చెప్పేసి నానిలాగా దిగాము. ఇంకా సో యాక్చువల్గా సినిమా బేసిక్గా షార్ట్ ఫిలిమ్స్ కొత్త వాళ్ళతో చేయడం హ్యాపీనే, కానీ ఎప్పుడైతే మనం అందరినీ కొత్త వాళ్ళని పెట్టుకొని సినిమా చేస్తున్నాం అనుకో, సో ఇక్కడ మెయిన్ డైరెక్టర్ మీద చాలా బర్డన్ పడుతుంది. సో ఎవ్రీథింగ్, సో నా ప్రొడ్యూసర్స్ కానీ నా హీరోస్ కానీ, సో నాకు కూడా ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేదు, I'm from zero, నాకు ఇండస్ట్రీలో ఎవరు తెలియదు. సో ఏ ధైర్యంతో సినిమా చేసావు అని అడిగితే మాకు తెలిసింది ఏంటంటే సినిమా చేయడం అంతే. సో ఫస్ట్ సినిమా చేద్దాం, తర్వాత చూసుకుందాం ఏమవుతుంది అని చెప్పేసి తీసాము. మంచిగా జరిగింది, మంచిగానే అవుట్పుట్ వచ్చింది. సో మేమందరం రైతన్న ఒక షార్ట్ ఫిలిం చేసి అక్కడ నుండి అందరం సేమ్ టీమ్ సినిమా చేసాం అంతే. మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి రుద్రకిరణ్ అని చెప్పేసి ఆ అబ్బాయి ఒక సాంగ్ చేశాడు నాతో. సో ఆ అబ్బాయికి చెప్పాను అనమాట, నువ్వు సాంగ్ చాలా బాగా చేసావు, నేను ఒకవేళ సినిమా తీస్తే నీకే ఇస్తాను అని. సో మనం కూడా చాలా సిన్సియర్గా పనిచేస్తాడు. డెబ్యూటెంట్స్ దగ్గర ఏంటంటే ఒక సిన్సియారిటీ ఉంటుంది, ప్రూవ్ చేసుకోవడానికి ఒక్క ఛాన్స్ వస్తే చాలరా బాబు అని. నేను కూడా అంతే, ప్రూవ్ చేసుకోవాలి ఎలాగైనా అన్నప్పుడు ఎంత సిన్సియర్గా అయితే నేను పనిచేస్తాను, సో మా టీం కూడా అంతే సిన్సియర్గా పనిచేశారు కాబట్టి నాకున్న బడ్జెట్లో the best output ఇచ్చారు. సో నా టీంకి చాలా thanks.
మామూలుగా అందరు డైరెక్టర్స్ హైదరాబాద్లో తీస్తారు, కానీ మీరు కర్నూలులో ఎందుకు అని అట్లనే కొత్త యాక్టర్స్ని మీరు అందరిని ఇంట్రడ్యూస్ చేశారు.
ఇప్పుడు బాహుబలి సినిమా హైదరాబాద్లో తీశారు, కానీ వరల్డ్ మొత్తం రిలీజ్ అయింది. టెక్నాలజీ అనేది వచ్చేసింది. ఇంకా ఎడిటింగ్ ఒకప్పుడు చేయాలంటే ల్యాబ్లో చేసేవాళ్ళం, తర్వాత ల్యాప్టాప్లో వచ్చేసినాయి, సిస్టంలో వచ్చేసి ఇప్పుడు ఫోన్లలో చేస్తున్నారు. సో ప్లేస్ లొకేషన్ అనేది ఇక్కడే చేయాలి అక్కడే చేయాలని అంటూ ఏమీ లేదు. మనం మన కథకి ఇది సరిపోద్ది, ఇక్కడ చేస్తే సరిపోద్ది అన్నప్పుడు ఇక్కడే చేసేయచ్చు. ఒకవేళ నేను వైజాగ్ స్టోరీ రాసుకున్నాను అనుకో, అప్పుడు వైజాగ్ వెళ్ళి చేస్తాను, హైదరాబాద్ స్టోరీ హైదరాబాద్. సో నేను రాసింది కర్నూలు స్టోరీ. కర్నూలు చుట్టుపక్కల ఉండే కుర్రాడు టీ అమ్ముకుంటుంటాడు, వాడు సిటీకి వచ్చి బతుకుతాడు కర్నూలుకి వచ్చి. సో దీన్ని ఎంత అందంగా చూపించు అని చెప్పి చిన్నప్పటి నుంచి చూశాను కాబట్టి అందంగా చూపించాలని స్ట్రాంగ్గా డిసైడ్ అయిపోయి ఇక్కడే తీయాలని ఫిక్స్ అయిపోయి మైండ్లో. సో ఇక్కడే కథ రాసి ఇక్కడే తీసామన్నమాట. అంతే. ఇంకా ఇప్పుడు హైదరాబాద్లో పోయి తీయాలి, వైజాగ్లో పోయి తీయాలి అని ఏం లేదు. సో మన కథకి ఈ లొకేషన్ సరిపోద్ది అనుకుంటే అక్కడ తీసేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇంకొకటి ఏంటంటే మనకు కావాల్సినంత ఫ్రీడమ్ ఉంటుంది మన ఊర్లో అయినప్పుడు. మన వాళ్ళు ఎవరు డిస్టర్బ్ చేయరు, అన్న నెక్స్ట్ రోజు చేసుకుంటా అన్న కూడా చేసుకోమంటారు కాబట్టి ఆ ధైర్యంతోనే చేస్తాం.
కరెక్టే.
మేబీ అదే రీజన్, అది కూడా ఒక రీజన్ ఏమో, శశిధర్కి ఫ్రీడమ్ ఉంటుంది కర్నూలు అయితే చేసినట్టు అనుకుంటా.
మూవీ తీసేటప్పుడు మీకు ఏ పార్ట్ తీయడం మోస్ట్ ఛాలెంజింగ్ అనిపించింది?
నేను వెడ్డింగ్ కార్డ్స్ సీన్ ఉంటుంది సినిమాలో. అది ఏంటంటే కర్నూలు నుంచి ఒక 50 కిలోమీటర్స్ వెళ్ళి డిఫరెంట్ డిఫరెంట్ ఇండ్లలో కార్డ్స్ పంచడం అనమాట. అది ఒక 1.5 డే షూట్ చేశాను. సినిమాలో కొడితే 30 సెకండ్స్ ఉంటుంది అంతే. అందుకొచ్చి కూడా తీసాను అనమాట.
జనరల్గా ఆర్ట్ డిపార్ట్మెంట్ గురించి వస్తే హైదరాబాద్లో అన్ని ఆర్టిఫిషియల్ సెట్స్ ఉంటాయి, బట్ కర్నూలులో మీరు ఎలా మేనేజ్ చేశారు?
సింపుల్గా చెప్పాలంటే న్యాచురల్ ఫిలిం ఉంది. సో లొకేషన్స్ ఎంత లైవ్లీగా ఉంటే అంత బాగుంటుంది, అంత రియాలిటీకి దగ్గరలో ఉంటాం అనమాట. అంటే క్రియేట్ చేశాను. ఉన్న దాంట్లో నా వీరబాబు అని ఒక ఆర్ట్ డైరెక్టర్, బేసిక్గా అబ్బాయి కూడా డైరెక్టరే. మన సినిమా కోసం అందరు తయారయ్యారు, అందరు కొత్తలు తయారైపోయారు, ఎలాగైనా సరే మనం కొట్టాలి అని. తర్వాత ఏంటంటే మందు సాంగ్కి అయితే మాడి తోటలో కొంచెం బాగా సెట్ లాగా వేసాం, లైటింగ్ గీటింగ్స్ పెట్టి గట్టిగా. చాయ్ సాంగ్ కొండారెడ్డి బుర్జు ముందర చేసాం. లవ్ సాంగ్ మాంటేజెస్ కాబట్టి బి క్యాంపు, సి క్యాంపు, తర్వాత మాల్స్లో ఇట్లా చేసేసాము. విలన్ సాంగ్ కూడా కల్లూరులో కొంచెం ఆ ఎన్విరాన్మెంట్, ఫ్యాక్టరీస్ ఎన్విరాన్మెంట్ చూడడం కోసం అక్కడ చేసాం అనమాట. సినిమాలో హీరో వచ్చేసి పెళ్ళిళ్ళు ఫోటోగ్రాఫర్స్ అండ్ ఎడిటింగ్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి మన కాంప్లెక్స్ మౌర్యన్ పక్కన కాంప్లెక్స్ ఉంటుంది, SSP square mall అని, అక్కడ చేసామంట లైవ్ లొకేషన్స్లోనే.
ఓకే,
ఇంకా నేను ప్రతిదీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఫ్రేమ్ పెట్టంగానే ఇక్కడ ఫోటోషాప్ కనిపిస్తుంటుంది.
ఆల్మోస్ట్ 90% మీరు లైవ్ లొకేషన్ అంతే, న్యాచురల్ లొకేషన్స్ అని తీసేశారు.
90 కాదు 100% అక్కడే, 100% ఇక్కడ తీసే చెప్తున్నా కదా, మేడ్ ఇన్ కర్నూలు సినిమా అని.
100% తీసేశారా? ఓకే.
Cinema mitai అని చెప్పేసి ఒక మిఠాయి లాంటి కుర్రోడు పెట్టిన ఛానల్ ఇది, వెంకట్ అని. మిఠాయి లాంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది ఈ ఛానల్లో, డెఫినెట్గా అందరూ చూసి సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. కుదిరితే నాకు కూడా పంపించండి.